ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దీక్ష చేపట్టిన వారాహిమాత పూజా కార్యక్రమంలో భాగంగా ఏలూరులో కూడా వారాహిమాతకు మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి హాజరై ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు.
గురవే సర్వలోకానాం విషజే భవరోగీణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ వారాహీదేవ్యై నమః. ఓం శ్రీ వారాహీదేవ్యై నమః. నమః రుంధే రుంధిని నమః. జంభే జంబిని నమః. మోహే మోహిని నమః. స్తంభ జిహ్వ స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు. ఐం గ్లౌం అహి వరాహముఖి వరాహముఖి అంధే అంధిని నమః నమః. స్తంభే స్తంభిని నమః. సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం ఫట్ స్వాహ.
వారాహిదేవి అనుగ్రహం ఇచ్చేసింది.
మాతాకి జై. వారా
ఓకే.
ఇప్పుడు నన్ను ఆడమంటే ఆడలేదు.
Two one two one two నాలుగు two one two three two three four one two two one one two one two four one two three one two one two three one two కింద one two one two one two three two three four one two two one two three four two three four one two one two one two one two one. ముగ్గు jump. One two three one two one two one two three four one two one two one two one two three. లోపలండి. One two four వెనక్కి. వన్ టూ త్రీ ఫోర్ ఎడం పక్క. One two three one two three four one two three four లోపలికి. వన్ టూ త్రీ ఫోర్ కింద. వన్ కింద. One two three four. శుభనామే జాయే తవ.
జయ గాథ.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. తెలుగుదేశం, బీజేపీ, జనసేన. జనసేన అంటే మామూలు వ్యక్తి కాదు. మా ప్రియ ఏమంటారు పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, మీ నాయకత్వం ఇంతకింతకు కూడా పెరగాలని, మీరు నడిచే అడుగుల్లోనే నేను ఎప్పటి నుంచో నడుస్తూ మీకోసం నేను ప్రత్యేకంగా పూజలు పెట్టుకున్నాను. ఇది మీ దాకా చేరాలి, మీరు కూడా రావాలని కోరుకుంటున్నాను పవన్ కళ్యాణ్ సార్. నిజంగానే సార్ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారాహిమాత దయ వల్ల మీరు ఇంకా అభివృద్ధి చెంది మా అందరినీ అందరికీ స్ఫూర్తిగా నిలవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరు తప్పకుండా ఈ వారాహి దీక్ష చేశారు. మీ అడుగుజాడల్లో మేము కూడా నడిచి మా తెలుగుదేశం, బీజేపీ, జనసేన ముగ్గురు మొనగాళ్ళు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా మిమ్మల్ని భావించి మేము ఈ కోట మేము ఈ కార్యక్రమాన్ని నవరాత్రులుగా జరుపుకుంటూ అంగరంగ వైభవంగా మీరు ముగ్గురు గెలిచినందుకు మా ఇంట్లో సొంత వ్యక్తి ఉన్నాడని భావించుకుంటూ మేము హ్యాపీగా చేసుకుంటున్నాము. Thank you.
ఓం శ్రీ వారాహిదేవి నమః. స్వామి, వారాహిదేవి పూజ అంటే చాలామందికి చాలా భయంగా ఉంటుంది. అదేవిధంగా ఎన్నో సంవత్సరాలుగా మన పురాణాల్లో కూడా వారాహిమ్మ వారిని ఏ విధంగా ఆరాధించవచ్చో అని కూడా ఉంది. కానీ ఈ మధ్యన ఎన్నో సంవత్సరాలుగా గత పది సంవత్సరాలు కూడా అమ్మవారు చాలా ప్రాచుర్యం పొందారు. మనకి ఈ సంవత్సరం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఈ వారాహిమ్మవారి దీక్ష తీసుకున్న తర్వాత మరింత ప్రాచుర్యం అనేది పొందడం జరిగింది. రైతులను చల్లగా కాపాడు, ఈ ఊరిని చల్లగా కాపాడు, ఈ దేశాన్ని చల్లగా కాపాడు అని అమ్మవారిని వేడుకుంటే అమ్మవారి అనుగ్రహంతో ఆశీస్సులతో మనందరం కూడా చల్లగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడితో ముగిస్తున్నాను. ఓం శ్రీ వారాహి మాత దేవి నమః. జై వారాహి మాతాకి జై, వారాహి మాతాకి జై, వారాహి మాతాకి జై, దక్షిణామూర్తికి జై, దక్షిణామూర్తికి జై, దక్షిణామూర్తికి. ఓం శ్రీ లక్ష్మీ భూవరాహస్వామి దేవతభ్యో నమో నమః.